గ్రీన్ ఇండియా మిషన్ భాగంగా ప్లాంటేషన్, విద్యార్థులకు చెట్లు చేసే మేలు గురించి అవగాహన. ముఖ్య అతిథులుగా తహసీల్దార్ సుబ్బయ్య, ఏజీఎం కొండారెడ్డి. కోవూరు శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్లో గ్రీన్ ఇండియా మిషన్ కార్యక్రమం ప్రధానోపాధ్యాయురాలు షేక్ అస్మత్ బేగం ఆధ్వర్యంలో ప్లాంటేషన్. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా తహసీల్దార్ సుబ్బయ్య, శ్రీ చైతన్య ఏజీఎం కొండారెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేయటం జరిగింది. వారికి ఉపాధ్యాయులు, విద్యార్థులు సాధారణ స్వాగతం పలికారు. అనంతరం స్కూల్ ప్రాంగణంలో చెట్లు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీన్ మహేష్, ఇన్ఛార్జి శైలజ, pre primary incharge Hemalatha, PET master SD Sameer, SK Sajid, మల్లి, వంశీకృష్ణ, గణేష్, దీప, అమరావతి మహాలక్ష్మి, శ్యామల, అమరావతి, హాబీబున్నిసా, కాంచన, దొరసానమ్మ విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
స్కూల్ కోవూరు యాజమాన్యం వారు గ్రీన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా స్కూల్ నందు ప్లాంటేషన్, అదేవిధంగా పిల్లలకి ప్లాంటేషన్ పైన అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. చాలా సంతోషం. పిల్లలకి ఇప్పటి నుంచే ఇలాంటి కార్యక్రమాల మీద మంచి అవగాహన కల్పిస్తే వారు కూడా మంచి ఈ కార్యక్రమాన్ని తీసుకొని వారికి అవకాశం ఉన్న చోటల్లో ఒక చెట్టును నాటి వారు పెరిగే కొద్దీ చెట్టును కూడా పెంచుకుంటూ భవిష్యత్తులో వాటి యొక్క అవసరాలను వారికి తెలుసుకునే విధంగా మంచి అవగాహన కల్పిస్తున్నారు. సంతోషం. పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కరూ మీకు అందుబాటులో ఉన్న స్థలాల్లో ఇలాగే ఒక చెట్టుని మీరు నాటి దాన్ని పెంచి పోషించినట్లయితే భవిష్యత్తులో అందరికి కూడా ఎంతో ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి. మన భారతదేశాన్ని గ్రీన్ ఇండియాగా తీర్చిదిద్దడంలో మనం అంతా కూడా తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాం.
Correct season for plantation. And recently, the state government also conducted very huge program and distributed plants to all the children. So in that occasion, our Sri Chaitanya schools also conducting awareness to the children for the importance of greenery and plantation. And here we also request our MRO sir to plant a tree and we promise you that we will protect the tree. Thank you so much.